హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల యజమానులకు హైడ్రా హడలు పుట్టిస్తోంది. నగరంలో చెరువులు ఆక్రమించి కట్టిన భారీ భవనాలు, ఇతర నిర్మాణాలను వరుసగా కూల్చివేస్తోంది. అధికార పార్టీ నాయకులు, కాంగ్రెస్ మిత్రపక్షాల నేతలకు చెందిన భవనాలను వదిలిపెట్టలేదు. ముందే మేల్కొన్న కొంతమంది హైకోర్టుకు వెళ్లి తమ భవనాలు కూల్చివేయకుండా స్టేలు తెచ్చుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పటి నుంచో వివాదాల్లో ఉన్న ఎన్ కన్వెన్షన్ సెంటర్ విషయంలో నాగార్జున ఉదాసీనంగా వ్యవహరించినట్లు కనిపిస్తోంది. పదేళ్ల క్రితం కేసీఆర్ అధికారంలోకి వచ్చిన కొత్తలో ఎన్ కన్వెన్షన్ సెంటర్ని టార్గెట్ చేశారు. ఇక చెరువు భూమి ఆక్రమించి ఈ ఫంక్షన్ హాల్ కట్టారని తేల్చిన అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ కన్వెన్షన్ సెంటర్లో కొంత భాగం కూల్చివేసింది. అయితే తనకున్న పరిచయాలు, పలుకుబడిని ఉపయోగించడంతో పాటు హైకోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకోవడం ద్వారా రెండు వేల పద్నాలుగులో తన కన్వెన్షన్ సెంటర్ కాపాడుకోగలిగారు. తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత చెరువులు, భూముల్లో ఆక్రమణల కోసమే ప్రత్యేక సంస్థను నియమించిన నాగార్జున వెంటనే అప్రమత్తం కాలేదని అర్థమవుతుంది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ముందే హైకోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకోవడమో లేక ప్రభుత్వ పెద్దలతో తనకున్న పరిచయాలు వాడుకోవడమో చెయ్యాలి. ఈ విషయంలో రకరకాల వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. చెరువు భూమి ఆక్రమణ అంశంపై గతంలోనే హైకోర్టు స్టే ఇవ్వడంతో నాగార్జున ధీమాగా ఉన్నారని తెలుస్తుంది. ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూలగొట్టడానికి అధికారులు బుల్డోజర్లతో వచ్చారనే వార్త తెలిసిన తర్వాత నాగార్జున అలర్ట్ అయ్యారు. హైకోర్టు వెళ్లి మరోసారి స్టే తెచ్చుకునే లోగానే కూల్చివేతలు పూర్తయ్యాయి. వాస్తవానికి ఎన్ కన్వెన్షన్ సెంటర్లోని అన్ని శాశ్వత కట్టడాలు కాదు, కొంత ఏరియాలో మాత్రమే పక్కా బిల్డింగ్లు నిర్మించారు. మిగిలిన ప్రాంతంలో తాత్కాలిక షెడ్లు మాత్రమే ఉన్నాయి. టాప్ సినిమా హీరోకి చెందినటువంటి అక్రమ నిర్మాణాన్ని కూలగొట్టించడం ద్వారా సీఎం రేవంత్ రెడ్డి హీరో అయిపోయారు. కేసీఆర్ కూడా చేయలేని పని చేశారని జనాల దగ్గర క్రెడిట్ కొట్టేశారు. గతంలో ఎంతో మంది సీఎంలు మేనేజ్ చేసినటువంటి నాగార్జున ఇప్పుడు ఏమీ చేయలేకపోయారు. అంతేగాక అక్రమంగా నిర్మించినటువంటి కన్వెన్షన్ సెంటర్ ద్వారా వందల కోట్లు సంపాదించుకున్నారని చెడ్డ పేరు తెచ్చుకుని పబ్లిక్ ముందు జీరోగా నిలిచారు.